SKYCITY వాస్తవ్యులందరికీ కూడా విశ్వావసు సంవత్సర నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే first we try to understand అసలు ఉగాది అంటే ఏంటి అని. ఉగాది అంటారు, లేకపోతే యుగ ఆది అంటారు. యుగ ఆది అంటే యుగానికి ముందు అని. ఉగ ఆది అంటే ఏంటంటే నక్షత్రాలు, ఆ నక్షత్రాల కదలిక లోపల ముందు అని అర్థం అన్నమాట. అంటే ఒకటేమో ఒక యుగం, యుగం అంటే ఏంటి? టైం. వాడు వచ్చిన తర్వాత కొత్త యుగం స్టార్ట్ అయింది అంటారు కదా, ఇది నవయుగం అంటారు కదా. అంటే ఏంటంటే కొత్త తరము, కొత్త ఒరవడి, కొత్త పద్ధతులు ఇవి స్టార్ట్ అవుతే వాటిని యుగము అంటారు. యుగము అంటే ఏదైనా సరే కొత్తది. మరి ఇక్కడ కొత్తగా ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందంటే ఈ రోజు నుంచి రాజు, మంత్రి, సైన్యాధిపతి రాజ్యం చేంజ్ అవుతుంది అనమాట. ప్రపంచవ్యాప్తంగా రాజ్యం చేంజ్ అవుతుంది. ఇవాళ ఏం వారం? ఆదివారం. కాబట్టి సూర్యుడు రాజు, చంద్రుడు మంత్రి. సూర్యుడు ఏం చేశాడు? కావలసిన పోర్ట్ఫోలియోలు తన దగ్గరే పెట్టుకున్నాడు. పెట్టుకుని ఏం చేశాడు? మొత్తం 30 పోర్ట్ఫోలియోలు ఉంటాయి, 30 డిపార్ట్మెంట్స్. ఆ 30 డిపార్ట్మెంట్స్లో 11 డిపార్ట్మెంట్ తన దగ్గరే పెట్టుకున్నాడు. సో అది తెలుస్తుంది. అంటే ఈ సంవత్సరంలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతాయి అని చెప్పడానికి ఈ పంచాంగం అనేది వింటాం. పంచాంగం అనేది మామూలుగా రోజు వినేదే మనం. పంచాంగం అంటే ఏంటి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అని ఐదింటిని పంచాంగం అంటారు. ఇది ప్రతిరోజు చూడాలి. అంటే అసలు దీనికి మనకు పంచాంగ శ్రవణం అవసరం లేదు, ప్రతిరోజు చూడాలి. ఏం లాభం అండి ఇవన్నీ వింటే ప్రతిరోజు అంటే? పంచాంగంలో చెప్పిన ఈ 5 ఊరికే చూస్తే చాలు, ఏమేమి వస్తాయి? మనం తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం, అనుకోకుండా తప్పులు చేస్తూ ఉంటాం, ఎప్పుడో ఎన్నో జన్మల పాపాలు వెంటబడుతూ ఉంటాయి కదా, అవన్నీ వెళ్ళిపోతాయి. ఎలా వెళ్ళిపోతాయో చెప్తా. తిథి అనేది ఉంది. ఈ తిథి అనేది తెలుసుకుంటే అన్ని రకాల సంపదలు వస్తాయి. అంటే డబ్బు కాదు, సంపద అంటే చాలా రకాలు. నెక్స్ట్ వారం. వారం అంటే ఈ రోజు ఏం వారమో తెలుసుకుంటే చాలు, మనకు సరైనటువంటి ఆయుష్ పెరుగుతుంది, అంటే గండాలు లేనటువంటి ఆయుష్ పెరుగుతుంది. తర్వాత నక్షత్రం. నక్షత్రం అంటే ఏంటంటే కొన్ని దోషాలు ఉంటాయి, మనం చేసే పనులలో కొన్ని దోషాలు ఉంటాయి. ఆ దోషాలన్నీ పోవడానికి ఏంటంటే ఈ రోజు నక్షత్రం ఏంటి అని తెలుసుకుంటే చాలు, పెద్ద కష్టపడక్కర్లే. ఎక్కడ ఇంటర్నెట్లో కొట్టినా, యూట్యూబ్లో కొట్టినా కూడా you will get to know. తర్వాత నెక్స్ట్ ఏంటంటే యోగం అంటారు. ఈ యోగం అనేది కనుక తెలుసుకుంటే రోగాలన్నీ తగ్గిపోతాయి, మానసిక రోగాలు, శారీరక రోగాలు అన్నీ తగ్గిపోతాయి. చివరి దాన్ని కరణం అంటారు. ఏదైనా పని చేయాలి అంటే కార్యసిద్ధి. ఈ రోజు నేను చేస్తాను అనుకున్నటువంటి పని సరిగా జరుగుతుందా లేదా? మళ్ళొకసారి చెప్తున్నా, తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, ఈ 5 ఊరికే చూస్తే ఏముంది అందులో లోపల? ఊరికే చూడడానికి 30 సెకండ్స్ పట్టదు, అంతే కదా. ఆ 30 సెకండ్స్ చూస్తే ఏమో నమ్మితే ఏమో ఏ లాభం ఉంటుందో తెలియదు కదా. ఈ 5 కనుక రోజు తెలుసుకుంటే బోలెడన్ని ఇప్పుడు నేను చెప్పినటువంటి రోగాలు పోవడం కావచ్చు, చేద్దాం అనుకున్న కార్యం సఫలం కావచ్చు, నక్షత్ర దోషాలుంటే అవన్నీ మనకు పోవచ్చు, తర్వాత మనకు ఆయుష్ అంటే గండాలన్నీ పోవచ్చు, మనకు సంపదలు కూడా రావచ్చు. మరి 5 ప్రతిరోజు చూసుకున్నప్పుడు పంచాంగంలో ఏం తెలుసుకుంటాం? మరి దీన్ని పంచాంగ శ్రవణం అని ఎందుకంటారు? ప్రతిరోజు తెలుసుకుంటే, ఎందుకంటే పంచాంగం రోజు నాడు మనం ప్రత్యేకంగా కొన్ని విషయాలు తెలుసుకుంటాం. ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది అని చెప్పాలి. ఇప్పుడు ఈ సంవత్సరం సూర్యుడు రాదు అని చెప్పి అనుకున్నాం. పోయిన ఇయర్ క్రోధినామ సంవత్సరం, క్రోధం. ఈ సంవత్సరం అంటే విశ్వావసు. విశ్వ అంటే ప్రపంచం, వసు అంటే మనకు 33 కోట్ల దేవతలు ఉంటారన్నమాట. ఆ 33 కోట్ల దేవతలలో 8 మందిని వసువులు అంటారు. ఆ వసువులలో చివరి వాడు ప్రభాస్, మనందరికీ తెలుసు. ఈ ప్రభాస్ కాదు, ఆ ప్రభాస్ పేరు ఈ ప్రభాస్ పెట్టుకున్నాడు అన్నమాట. అయితే ఆ ప్రభాసుడు వీళ్ళందరూ ఏం చేస్తారంటే మనకు సకల ఐశ్వర్యాలు, భూమిలో దొరికేటటువంటి ప్రతి వస్తువు, రా మెటీరియల్స్, వైటమిన్స్, మినరల్స్ అన్నీ ఇచ్చేది ఎవరు అంటే ఈ వసువులే ఇస్తారు. ఆ వసువులు ఉన్నాయి కాబట్టి దీన్ని వసుంధర అని అంటారు. ఇవన్నీ కలిగి ఉన్నాడు కాబట్టి మనం శ్రీకృష్ణ భగవాను వాసుదేవుడు అంటాం. అటువంటి సంవత్సరం, గొప్ప సంవత్సరం ఇది విశ్వావసు. ఈ సంవత్సరం పేరేంటి? విశ్వావసు. ప్రపంచం అంతా కూడా తన లోపల ధరించి ఉన్నటువంటి భగవంతుడి స్వరూపం. కాబట్టి సంవత్సరము చాలా మందికి బాగుంది. గమ్మత్ చెప్పాలంటే మీనరాశి వాళ్లకు కొద్దిగా తప్పితే అన్ని రాశుల వాళ్ళకి ఈసారి చాలా బాగుంది. ఇలా ఉండడము నేను చూసిన వాటిలో ఎక్స్ట్రీమ్లీ రేర్. మీరు పంచాంగాలు టీవీలలో చూసి అవి చూసి ఇవి చూసి భయపడకండి, ఏమి లేదు. ఈ ఇయర్ అన్ని రాశులకు బాగుంది, బిలీవ్ మీ. మీకు ఒక్కొక్క రాశిది ఆయన గురువు గారు వస్తే ఆయనే చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆయన ఇది. ఇప్పుడు ఈ పంచాంగాల లోపల మనకి ఇంకా కొత్త విషయాలు ఏంటి? వాస్తు అని ఉంటుంది. ఈ వాస్తు అంటే ఏంటంటే మనం ఇల్లు కట్టుకోవడము, బావులు తవ్వించడము, తర్వాత పంట పొలాలు ఇవన్నీ వేయడము, వీటికి కర్తరి అని అంటారు. కర్తరి అంటే కత్తెర. ఆ రోజుల లోపల చేయకూడదు. ఎప్పుడు చేయకూడదు? భరణి నక్షత్రం వచ్చినప్పటి నుంచి కృత్తికా నక్షత్రం పూర్తిగా, రోహిణి కార్తె అని చెప్పేసి ఒక వారం రోజులు. ఈ సమయం లోపల ఇంటి పనులు, వాస్తు పనులు, బావులు తవ్వించడం ఇవన్నీ చేయకూడదు. అది మే నెల లోపల మే 4, మే 5వ తారీఖు నుంచి ప్రారంభమై మే 28 వరకు ఆ పనులు చేయకూడదు. మిగతా పనులు చేయొచ్చా? పెళ్ళిళ్ళు, ఉపనయనాలు ఇవన్నీ చేయొచ్చు. అవి చేయని టైమ్స్ కూడా ఉంటాయి. దాన్ని ఏమంటారంటే మూఢాలు అంటారు. ఈ మూఢం అంటే ఏంటో చెప్తాను. మనకు రాశులు అనేవి ఫిక్స్డ్గా ఉంటాయి. ఒకసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. రాశులు అనేవి ఫిక్స్డ్ ఉంటాయి. ఇందులో మన గ్రహాలు ఇలా తిరుగుతూ ఉంటాయి. సూర్యుడు కూడా తిరుగుతాడు. మనం ఏమనుకుంటాం సూర్యుడు ఫిక్స్డ్ అని. సూర్యుడు ఫిక్స్డ్ ఉంటాడు, సూర్యుడు కూడా తిరుగుతాడు. అలా తిరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే సూర్యుడు నెల రోజులకు ఒక రాశి దాటుతాడు. గురువు శుక్రుడు అని వీళ్ళు వేరు వేరు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే వచ్చి వచ్చి సూర్యుడికి అడ్డం వచ్చారంటే గురువు చాలా గొప్పవాడు, శుక్రుడు బాగా గొప్పవాళ్ళు. ఒకళ్ళు దేవతల గురువు, ఇంకొకటి రాక్షసుల గురువు. ఇద్దరు చాలా గొప్పవాళ్ళు. కానీ వాళ్ళ ప్రభావం చూపించలేకపోతారు, ఎందుకంటే సూర్యుడు రమ్మడ్డాడు. ఉదాహరణకి ఈ లైట్ బాగుంది కదా ఇప్పుడు అందరికీ, ఇప్పుడు సూర్యుడు కనుక వచ్చాడు అనుకోండి, ఈ లైట్ విలువ ఉంటుందా? అదేవిధంగా సూర్యుడితోటి ఉన్నప్పుడు గురువు శుక్రుడు లాంటి మహోన్నతమైనటువంటి గ్రహాలకు కూడా శక్తి పోతుంది. దానిని మనం ఏమంటామంటే సింపుల్గా మూఢం అంటాం. సార్ ఈ మూఢం మాకెందుకు సార్ ఉంది, మీకు తెలుసుకోవాలి. మూఢం సమయం లోపల పెళ్లిళ్ళు చేయకూడదు, ఉపనయనాలు చేయకూడదు, చిన్న చిన్న శుభకార్యాలు కూడా చేయకూడదు. అవి మనకు జూన్ నుంచి జూలై లోపల ఒక నెల, జాగ్రత్తగా గుర్తుంచుకోండి డేట్స్. మళ్ళీ ఎవరైనా పెళ్ళిళ్ళు అవి ఇవి మీకని కాదు, పిల్లలకి ఇంకా పిల్లలకి ఎవరికైనా ప్లాన్ చేసేటట్టయితే గుర్తుంచుకోండి జాగ్రత్తగా. జూన్ 9 నుంచి మొదలెట్టి జూలై 9 వరకు గురు మూఢం అంటారు. అంటే గురువు రవి ఒక దగ్గర వస్తారు. రాగానే గురువు ఏంటి తన శక్తి కోల్పోతాడు. గురువు అందరికంటే గొప్ప శక్తి ఉన్నాడు, పాపం ఆయన శక్తి కోల్పోతాడు. ఆ టైంలో మీరు శుభకార్యాలు చేయడానికి వీల్లేదు ఒక నెల. సరే నెలనే కదా సార్, ఏం పర్వాలేదు, తర్వాత చేద్దాం. ఆ తర్వాత అన్ఫార్చునేట్లీ శుక్రుడికి అడ్డం వచ్చాడు. శుక్రుడికి అడ్డం వచ్చింది ఎప్పుడంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 17 దాకా అడ్డం వచ్చాడు. సో 2 సార్లు అడ్డం వచ్చాడు. సో కాబట్టి పెళ్ళిళ్ళు చేయాలన్నా, ఇంట్లో శుభకార్యాలు ఏమన్నా చేయాలన్నా ఇవన్నీ మూఢంలో చేయకూడదు. ఈ సంవత్సరము అన్నీ బాగున్నాయి, పంటలు పండుతాయి, వర్షాలు కురుస్తాయి, దేశమంతా సుభిక్షంగా ఉంటుంది, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఆనందంగా ఉంటారు. మిగతా నంబర్లు అవి పెద్దగా పట్టించుకోకండి. నేను అన్ని 3-4 పంచాంగాలు చూసి నేను కూడా సొంతగా క్యాల్కులేషన్స్ చేసి చెప్తున్న మాట, ఒక్క చిన్న మాట కూడా అసత్యం లేదు. అన్ని రాశులు బాగున్నాయి. మీనరాశి ఎవరైనా ఉన్నారా ఇందులో? కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఈ ఒక్క సంవత్సరం కాస్త జాగ్రత్తగా ఉండండి. మేషరాశి కొంత జాగ్రత్తగా ఉండండి. మీనం మేషం కొద్దిగా, మీనమేషాలు లెక్క పెట్టాలంటారు కదా, ఆ రెండింటికి ఈసారి కొద్దిగా మేషరాశి పర్వాలేదు, మీనరాశి కొద్దిగా డౌన్ ఉంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మిగతా రాశులు అయితే అద్భుతం. మకరం కావచ్చు, కర్కాటకం కావచ్చు, వృషభం కావచ్చు, తుల కావచ్చు, సింహం కావచ్చు, అద్భుతంగా ఉన్నాయి. అసలు అద్భుతం అంటే ఏంటి, ఇంకా అసలు లెక్కలేదన్నమాట, తిరుగులేనటువంటి దశ లోపల ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం, ముందు పంచాంగాలు అంటే ఏంటి అని తెలుసుకున్నాం. ఆ పంచాంగాలు తెలుసుకుంటే ప్రతిరోజు తెలుసుకోవాలి అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ప్రతిరోజు ఒక 30 క్షణాలు కేటాయించి ఒకసారి పంచాంగం చూసుకోండి చాలు. తెలిసి తెలియకుండా చేసినవన్నీ ఎగిరిపోతాయి. రెండోది ఏంటి, కర్తరి అని చెప్పి తెలుసుకున్నాం. కర్తరి అంటే కత్తెర. ఆ సమయం లోపల ఇంటికి సంబంధించినవి, పొలాలకు సంబంధించినవి, బావులు చెరువులు చేయకూడదని రెండో విషయం తెలుసుకున్నాం. మూడో విషయం ఏం తెలుసుకున్నాం, మూఢం వచ్చినప్పుడు శుభకార్యాలు చేయకూడదని తెలుసుకున్నాం. మూడోది తెలుసుకున్నాం కదా, మనం నాలుగోది కూడా తెలుసుకుందాం, పుష్కరాలు. ఇవన్నీ పంచాంగం రోజు నాడే తెలుసుకుంటాం మనం. అందుకే పంచాంగ శ్రవణము గంగా పానంతో సమానం అంటారు. పంచాంగ శ్రవణము గంగా పానంతో సమానం. కాబట్టి ఏంటంటే పంచాంగ శ్రవణం ఫస్ట్ డే నాడే ఎందుకు వినాలి, అందుకే వినాలి. పుష్కరం ఎప్పుడు వస్తుంది, గురువు ఏం చేస్తాడంటే ఎవ్రీ చాలా స్లోగా కదులుతాడు. ఇప్పుడు సూర్యుడు ప్రతి నెలకు ఒక రాశి మారిపోతాడు, కానీ గురువు ఏం చేస్తాడు, 1 ఇయర్కి ఒకసారి మారుతాడు. ఇక మన ఈయనున్నాడు అనుకో, ఎవరు మన శని, మెల్లగా నాదేం పోయే మెల్లగా వెళ్తాడు, మెల్లగా వెళ్తాడు అని చాలా స్లోగా 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు ఆయన. రాహుకేతువులు రివర్స్ డైరెక్షన్లో 1.5 ఇయర్స్ ఒక్కొక్క రాశికే. ఈ గురువు ఏం చేస్తాడు, ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రాశిలోకి వెళ్తాడు. ఒక్కొక్క రాశిలోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క నదిని పవిత్రం చేస్తాడు. ఈ సంవత్సరము పుష్కరం వస్తున్న నది పేరు సరస్వతి. అయితే సరస్వతి నది ఎక్కడుంది ఇండియా లోపల?
అంతర్వాహిని. చాలా చోట్ల అంతర్వాహిని. కానీ మరి ఎట్లా మనం దాన్ని గుర్తుపట్టడం అంటే, మానా అనే ప్రదేశం, బద్రీ దగ్గర మానా అనే ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో 1 కిలోమీటర్ పాటు సరస్వతి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆ ఉధృతంగా ప్రవహించినటువంటి నది 1 కిలోమీటర్ పాటు ప్రవహించి అది అలకానంద నది లోపల కలిసిపోతుంది. కేశవ ప్రయాగ అంటారు. అలకానంద నది అలకాపురి నుంచి ప్రారంభమై అలా ప్రయాణం చేస్తూ చేస్తూ సరస్వతి నదిని తన లోపల కలుపుకుంటుంది. బద్రీ దాటిన తర్వాత మానా. అక్కడికి చాలా మంది వెళ్తున్నారు సరస్వతి పుష్కరాలకు. కానీ అక్కడ స్నానం చేయడం అనేది అంత ఈజీ కాదు. కానీ అక్కడ మనకు పుష్కరం వస్తుంది. ఈ విధంగా మనకు సంక్రాంతి పురుషుడు గురువుగారు ఎలాగో వచ్చారు, ఆయన చెప్తాడు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకుంటాం ఉగాది నాడు. ఇవన్నీ కూడా మనకు పంచాంగ శ్రవణంలో తెలిసేటటువంటి విషయాలు. మామూలు రోజుల్లో పంచాంగం చూసుకోవడానికి ఉగాది రోజు నాడు పంచాంగ శ్రవణం చేయడానికి ప్రత్యేకత ఉంది. కాబట్టి ఈరోజు పంచాంగ శ్రవణం చేయడం అనేది గంగాపానంతో సమానము. మీ అందరికీ కూడా మీ సమయాన్ని సరిగా <laughs> నేను వాడుకున్నానని ఆశిస్తున్నాను. మీ అందరికీ ఎంతో కొంత చిన్న విషయాలైనా అర్థం చేయించాను ఆశిస్తున్నాను. అందరూ శ్రద్ధగా విన్నందుకు కృతజ్ఞతలు. జై శ్రీరామ్. ఇప్పుడు బ్రహ్మశ్రీ శరత్ సిద్ధాంతి గారిని వేదికపైకి మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం.